హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఒక్కరివే ఎక్కువ బ్లౌజులు కనుక మనకి స్టిచ్చింగ్ కోసం ఇచ్చినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా కుట్టుకోవాలి. కటింగ్ అన్నది మనం తొందరగా చేసేసాము అంటే స్టిచ్చింగ్ అంత ఇబ్బంది పెట్టదండి. ఎందుకంటే కటింగ్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు స్టిచ్చింగ్ అంతా మిషన్ మీదకి blouse వెళ్ళిపోయిందంటే ట్వంటీ మినిట్స్లో లాగిచ్చేసుకోవచ్చు. కటింగే మెయిన్. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ తక్కువ టైంలో ఎలా blouse కట్ చేసుకోవాలి అన్నది ఈరోజు మీతో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అసలే మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఇవన్నీ ఒక్కరివే బ్లౌజులు. నేనైతే ఒక మూడు ముక్కలు అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ వేసినా కానీ మనకి కటింగ్ అప్పుడు చెయ్యి టైట్గా పట్టేసి నొప్పి వస్తుంది. అందువల్ల నేనైతే రెండు లేదా మూడు వేసి కట్ చేస్తాను. ఇవన్నీ ఒక్కరివే. నాలుగు బ్లౌజులు అయితే పక్కన పెట్టేసి ఒక మూడు బ్లౌజులు అయితే ఈ విధంగా వన్ బై వన్ పరుచుకుంటున్నాను. నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. మనకి మెయిన్ ఇదే ఇంపార్టెంట్, ఫోల్డింగ్. ఫోల్డింగ్ అన్నది కరెక్ట్గా వేసుకోవాలి. కొద్దిగేలే అలా ఉందిలే ఇలా ఉందిలే అడ్జస్ట్ అయిపోతుందిలే అనుకున్నాము అంటే ఒక blouse మూడు ఒకే మెజర్మెంట్ని కట్ చేసినా కానీ ఒక blouse ఫిట్టింగ్ వస్తుంది, ఒక blouse ఫిట్టింగ్ రాదు. అందుకోసమని టైం తీసుకున్నా సరే మూడు బ్లౌజులు నీట్గా సర్దుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. కొద్దిగా కూడా తేడా రాకుండా మూడు బ్లౌజులు ఒకదాని మీద ఒకటి, నెక్ దగ్గర కానివ్వండి, ఎడ్జెస్ దగ్గర కానివ్వండి, సైడ్ కానివ్వండి, మూడు బ్లౌజులు కదలకుండా ఒకే విధంగా సర్దుకోవాలి. సర్దుకొని కదులుతున్నాయి అనుకున్నారనుకోండి, మీకు కొత్త వాళ్ళైతే పిన్ కానీ ఏదన్నా సేఫ్టీ కోసం పెట్టేసుకోండి. మనం అటు ఇటు జరిపినప్పుడు కూడా ఇక మడత అన్నది పోదు. ఇవిగండి ఇవి మూడు బ్లౌజులు. ఫోల్డింగ్ నా వైపు వేశాను, ఓపెన్స్ అన్నవి నాకు ఆపోజిట్లో వేసుకున్నాను. ఈ విధంగా మూడు నీట్గా వన్ బై వన్ ప్లేస్ చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు మనం blouse అన్నది చెక్ చేసుకుంటున్నాను. చూసారా, blouse సన్న అంటే లోతు ఎక్కువగా ఉంది, వెడల్పు తక్కువగా ఉంది. మనం కటింగ్ ముందే బ్లౌజ్ను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాము అంటే మనం కటింగ్లో మిస్టేక్స్ జరగకుండా ఉంటాయి. చూడండి, చాలా అంటే చాలా లోతు ఎక్కువగా ఉంది అండ్ వెడల్పు అన్నది కూడా చాలా తక్కువగా ఉంది. మనం గమనించుకుంటేనే మనకి blouse అన్నది అర్థమవుతుంది. ఇప్పుడు మనం పొడవు అన్నది మార్కింగ్ చేసుకుందాము. blouse మెజర్మెంట్ ప్రకారం ఎంత ఉంది అన్నది చెక్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. blouse పొడవు అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉందండి. చెస్ట్ లూజు చూస్తున్నాను. చెస్ట్ లూజు ఒక్కొక్కళ్ళు ఒక్కో వేలో చూస్తూ ఉంటారు. కొంతమంది నడుమును బట్టి చూస్తారు, కొంతమంది చెస్ట్ని బట్టి నడుము డ్రా చేసుకుంటూ ఉంటారు. నేనైతే మీకు ఈరోజు ఈ మెథడ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఖర్చు కోసం కింది పక్క ఒక పావించుకైతే లైన్ డ్రా చేసుకున్నాను. చేసుకున్న లైన్ దగ్గర నుంచి పద్నాలుగున్నర పొడవు ఏదైతే ఉందో అదైతే మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. పద్నాలుగున్నరకు మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ అయితే డ్రా చేస్తున్నాను.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి blouse మెజర్మెంట్ తీసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చిందా లేదో అన్నది. మనకి చాక్ పీసులను బట్టి కూడా కొంచెం అటు ఇటు కొలతలు అనేవి మారుతూ ఉంటాయి. అది కొంచెం లావుగా పడింది అనుకోండి ఖర్చు ఎక్కువ వచ్చేస్తుంది, కొద్దిగా సన్నగా పడింది అనుకోండి ఖర్చు తక్కువ వస్తుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం వల్ల నష్టమైతే ఏమీ ఉండదు కదా. అట్లాగే నడుము చూడండి, బ్లౌజ్ని కరెక్ట్గా మిడిల్లో ఫోల్డ్ చేసుకొని ఖర్చు ఖర్చు తర్వాత టక్సుల కోసం ఒక అంగుళం, మళ్ళీ blouse ఖర్చు, ఈ విధంగా మూడు డాట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నాకు ఇక్కడ టెన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా నేను blouse మెజర్మెంట్ తోటే చూపిస్తున్నా చూడండి. ఉక్సులు పట్టి ఏదైతే ఉందో, కాజాలు కాదండి, ఉక్సులు పట్టి, ఉక్సులు పట్టి సైడు చంకలో నుంచి ఈ విధంగా కరెక్ట్గా చంక నుంచి ఉక్సులు పట్టి వరకు లాగకుండా జస్ట్ ఊరక ఇట్లా పెట్టండి, మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది చెస్ట్ లూజు అన్నది. లేదు అనుకుంటే మీరు టేప్తోనైనా చూసుకోవచ్చు. చంకలో నుంచి చూసారా లెవెన్ ఇంచెస్ వరకు ఉంది ఖర్చుతో సహా. లాగొద్దు, ఎక్కువ లాగొద్దు అసలు, అలానే అసలు లాగకుండా ఉండొద్దు. కిందేమో టెన్ అండ్ హాఫ్ ఉంది, పైనేమో లెవెన్ ఇంచెస్ ఉంది. మీరు ఈ విధంగా కూడా చెస్ట్ అనేది కొలుచుకోవచ్చు. లేదు అంటారా నడుము కొలత కన్నా చెస్ట్ కొలత ఒక అంగుళం ఎక్కువ పెట్టుకున్నా కానీ సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకున్నాను. కింది ఖర్చు కోసం వదిలేసి పైన ఖర్చుతో సహా ఈ విధంగా మార్కింగ్ అయితే పెడుతున్నానండి. అట్లాగే బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా నడుము దగ్గర అన్నది పట్టేసుకొని బ్యాక్ సైడ్ నడుము డీప్ అయితే డ్రా చేస్తున్నాను, నెక్ డీపు. ఈ విధంగా నెక్ డీప్ డ్రా చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఖర్చు కోసం కూడా ఒక పావించ్ అయితే వదులుకోవాలి. నేను ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ వెడల్పు వచ్చేతలకి రెండు బావు పెట్టుకున్నాను, షోల్డర్ వచ్చేతలకి మూడు అంగుళాలకైతే పెట్టుకున్నాను, చంక డౌన్ వచ్చేతలకి ఫైవ్ అండ్ హాఫ్కి అయితే వస్తుందండి. పైన ఎంత ఉందో వెడల్పు చూసుకొని కరెక్ట్గా చంకకు ఆపోజిట్లో కూడా మనం మార్కింగ్ వేసుకున్న కాడి నుంచి ఇదిగోండి ఈ విధంగా అయితే రౌండ్ తీసుకున్నాను. లేదు మీరు బాక్స్ కొట్టుకొని స్కేల్తో తీసుకుంటాము అన్న ఎవరెవరి చేతి వాటంగా ఉంది వాళ్ళు తీసుకోవచ్చు. నేను పైన రెండు బావు పెట్టాను, కింద రెండున్నర పెట్టుకున్నాను. పెట్టుకొని కింద వెడల్పు చేస్తున్నాను, పైన అయితే షోల్డర్లో జారకుండా రెండు బావుకే ఉంచేసాను. ఈ విధంగా స్కేల్ తోటి రౌండ్ అయితే తీసుకోండి. మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అన్నది రెడీ అయిపోయింది. సేమ్ యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ కొలతలు వచ్చాయా లేదా అన్నది ఒక్కసారి చూసుకొని అప్పుడు కటింగ్ చేసుకోండి. ఫస్ట్ అయితే చంక కొలుచుకోండి. షోల్డర్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చంక అయితే చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కుట్టు అన్నది సరిపోతుంది. అట్లాగే పొడవు చెక్ చేసుకుంటున్నాను చూడండి, నాకు కరెక్ట్గా ఉంది. మొత్తం blouse మెజర్మెంట్స్ అన్నవి మనకు పర్ఫెక్ట్గా వచ్చాయి అనుకున్న తర్వాత మాత్రమే కటింగ్ అయితే చేసుకోండి. ఇట్లా కటింగ్ చేసుకోవడం వల్ల మనకి హెచ్చు తగ్గులు ఏమీ రావు. ఒకటికి రెండు సార్లు కొలతలు మాత్రం చూసుకోండి. నేను ఇక్కడ మూడు బ్లౌజులు కట్ చేస్తున్నాను. కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి నిదానంగా చూసుకొని కట్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇట్లా రివర్స్ చేసి తిప్పుకునేటప్పుడు కూడా మూడు బ్లౌజులు కదలకుండా ఏదైనా సెక్యూర్గా కొత్త వాళ్ళైతే పిన్ కానీ అట్లా మనం సూది గుచ్చి తీస్తాం కదా, ఆ విధంగా అయితే పెట్టేసుకోండి. నాకు ఇక్కడ ఏం కదలడం లేదు, మూడు అతుక్కుపోయాయి. ఇక అందుకని చెప్పి నేనేం పెట్టలేదు. ఇదిగోండి బ్యాక్ పార్ట్లు అయితే మూడిటి ఒకేసారి రెడీ అయిపోయాయి. కరెక్ట్గా వచ్చేసాయండి. నాకు ఎక్కడ ఎలాంటి అంటే అవతలకి ఇవతలకి జరగలేదు కాబట్టి నాకు కరెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం అయితే క్లాత్ ఈ విధంగా వేసుకున్నాను. చూసారా, ఓపెన్స్ అన్నవి నా సైడ్ వేసుకున్నాను, క్లోజింగ్ అన్నది ఆపోజిట్లో వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని బ్యాక్ పార్ట్ అయితే ఒకటి తీసుకోండి. తీసుకొని మూడు ఒకటే ఆదులు కాబట్టి ఏదైనా పర్లేదు, ఒక పార్ట్ అయితే తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ తీసుకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే ఫ్రంట్ పార్ట్ కోసం అలాగే చేయండి. చూసారా, ఇక్కడ క్రాస్ పెట్టాను. స్ట్రైట్గా పెడితే నార్మల్ కటింగ్ అవుతుంది, క్రాస్గా పెడితే క్రాస్ కటింగ్ అవుతుంది. మనం ఎంత వీలైతే అంత క్రాస్ అయితే పెట్టేసుకోండి, ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సన్నగా ఉంటుంది తను, కానీ కొంతమందికి సన్నగా ఉన్న చెస్ట్ ఎక్కువగా ఉంటుంది. అది ఒకసారి చూసి మార్కింగ్ అయితే వేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి నేను ఒక రెండు అంగుళాలకైతే పైకి ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. చుట్టూతో డాట్స్ పెట్టుకున్నా పర్లేదు, మీరు లైన్ డ్రా చేసుకున్నా పర్లేదు, ఎవరెవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి కొద్దిగా మార్పులు చేద్దాము. ఫస్ట్ ఫ్రంట్ నెక్ అయితే చూసుకుందాము, ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ అయితే పర్ఫెక్ట్గా గీసుకుందాము. చూసారా, నాకు ఇక్కడ సెవెన్ ఇంచెస్ వరకు ఉంది, సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ వరకు ఉంది. నేను సిక్స్ అండ్ హాఫ్ వరకు డ్రా చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకొని రౌండ్ అన్నది తీసుకుంటున్నాను. చంక దగ్గర కూడా ఒక లోతు అయితే మనం డ్రా చేసుకుందాము. ఒక పావు ఇంచు సరిపోతుందండి చంకలో లోతు అన్నది. ఒక పావు ఇంచు లోపలికి ఈ విధంగా రౌండ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి మనం చెస్ట్ పొడవు చూసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో పొడవు కరెక్ట్గా ఎంతవరకు ఉంది అన్నది ఇదిగోండి ఈ విధంగా పెట్టుకొని సాగదీయొద్దు. పైన ఖర్చు కోసం వదిలేసి కింద ఖర్చు కోసం కూడా వదిలేసి ఇట్లా మార్కింగ్ అన్నది చేసుకోండి. ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తగ్గిందండి నాకు. ఒక్కొక్కరికి టూ ఇంచెస్ తగ్గుతుంది, ఒక్కొక్కరికి టూ అండ్ హాఫ్ తగ్గుతుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఇంతే తగ్గించుకోవాలి అని ఏం లేదు. నేను ఇక్కడ రెండు అంగుళాలకైతే క్రాస్ తీస్తున్నానండి ఉక్సులు పట్టీ దగ్గర. ఇంకొక అరంగుళంకైనా మనం తీసుకోవచ్చు. దానివల్ల ఏంటి అంటే ముందు మేడ కిందికి వస్తుంది, నెక్ ముందు డీప్ అవుతుంది. అందుకోసమని నేను రెండు అంగుళాలకైతే తీసుకొని రెండున్నరకు డాట్ పెట్టుకొని ఈ విధంగా కలుపుకున్నాను. చంక సైడు ఒక అరంగుళం వరకు నేను క్రాస్ తీసానండి. ఎందుకంటే మనకు షేప్ పట్టి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మాత్రమే వచ్చింది కాబట్టి.
అంటే చెస్ట్ పార్ట్ అనేది పొడవు ఎక్కువగా వస్తుంది, దానివల్ల చంక పార్ట్ దగ్గర జాకెట్ టై లూజుగా ఉంటుంది. అందుకోసమని చెప్పేసి ఇట్లా ఒక అరంగుళం కనుక మనం క్రాస్ తీసుకున్నాము అంటే ఫిట్టింగు బాగా వస్తుంది. ఎందుకంటే చ చంక సైడ్ కూడా మనకి షేప్ పట్టి అనేది చెస్ట్ని ఎత్తి పడుతుంది కాబట్టి ఫిట్టింగ్ బాగుంటుంది. అందుకోసమని నేను ఈ విధంగా అయితే ఒక అరంగుళం, ఏంటి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ, కింద షేప్ పట్టి తక్కువ పెట్టే వాళ్ళకి ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఒక్కొక్కరికి ఫ్రంట్ పార్ట్ పొడవు తక్కువగా ఉంటుంది. ఒక blouse పొడవు పద్నాలుగు అలా ఉంది అంటే chest part ten and half eleven అలా ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే తీయొద్దు. ఫ్రంట్ పార్ట్ కొంతమంది పొడవు ఎక్కువ పెట్టించుకుంటారు, పెట్టించుకున్న వాళ్ళకి మాత్రం ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు మనం చెస్ట్ కోసం అయితే మార్కింగ్ పెట్టుకుందాము. మనం ముందే రెండున్నరకి అయితే మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక హెచ్చు తగ్గులు ఏమన్నా కటింగ్లో వచ్చాయేమో చూసుకొని ఆ రెండున్నరకి ఒక టక్స్ అయితే ఇవ్వండి. మళ్ళీ ఇవతలు ఇంకో రెండున్నర పెట్టుకొని మార్కింగ్ రెండున్నరకి టక్స్ అయితే ఇచ్చేసేసాను. ఈ విధంగా అయితే మనం blouse మార్కింగ్ చేసుకున్నాము అంటే చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఫిట్టింగ్ కుదురుతుంది. తక్కువ టైంలో కూడా మనం ఎక్కువ మూడు బ్లౌజులు ఒకే టైంలో అయిపోయాయి కదా, ఇంకా లైనింగ్ అయిపోయాయి అంటే blouse పీస్ కట్ చేయడం అంత ఎక్కువ టైం పట్టదు. కట్ చేసి కట్ చేసుకున్నట్టు కుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా ఎలా కట్ చేయాలా అన్నది చూస్తూ చూపిస్తాను. చూసారా, షేప్ అయితే ఈ విధంగా వచ్చేసింది. కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ వస్తుందండి ఈ మెథడ్ కనుక మనం ఫాలో అయ్యాము అంటే. ఇప్పుడు మూడు కూడా ఇప్పుడు మందం ఎక్కువ అవుతాయి చూడండి. అంటే మూడు డబల్ ఫోల్డింగ్ మీద వేయాలి కదా, అటు ఇటు కదిపేసరికి కొంచెం హెచ్చు తగ్గులు వచ్చాయి. నేను ఆ హెచ్చు తగ్గులు అన్నది హ్యాండ్ సైడ్ కట్ చేస్తున్నాను. కట్ చేసి ఈ విధంగా ఫోల్డింగ్ వేస్తున్నాను. నాకు ఇక్కడ తక్కువ ఒక వన్ ఇంచ్ వరకు చంక ముక్క అయితే పడుతుంది. ఇంకా టూ సైడ్స్ వేయడం ఎందుకని నేను వన్ సైడ్కే చంక ముక్క అన్నది వేస్తాను. హ్యాండ్ పొడవు వచ్చి నాకు ఆరు అంగుళాలు ఉంది. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే కలుపుకుంటున్నాను. ఎందుకంటే వన్ ఇంచి కింద పట్టీ కోసం పోతుంది, పైన ఒక అరంగుళం ఖర్చు కోసం పోతుంది. మొత్తం వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. పెట్టుకొని blouse పొడవు ఎంతైతే ఉందో అంత ఆరు అంగుళాలు మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ వన్ ఇంచ్ మార్కింగ్ చేశాను పట్టీ కోసం, తర్వాత ఆరు ఖర్చు కోసం ఇంకొక అరంగుళం ఆరున్నర. ఈ విధంగా అయితే పెట్టుకొని లైన్స్ అన్నవి డ్రా చేస్తున్నాను. మీకు అర్థం అవ్వడం కోసం ఈ విధంగా డ్రా చేస్తున్నాను. కిందికి మీదికి ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు మనం టోటల్గా కింద పైన ఆరు పెట్టాం కాబట్టి కింద వచ్చేతలకి మూడు అంగుళాలు పెడితే సరిపోతుందండి.